హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారుగా చుక్కకూర మునగాకుతో కాంబినేషన్ పప్పు కర్రీ అన్నమాట. పప్పు మునగాకు చుక్కకూర పప్పు, ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. సో ఫస్ట్ మునగాకుని ఇలా ఒలుచుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు, చుక్కకూర కూడా అంతే అండి, నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు, టమాటా, పప్పును కూడా నానబెట్టుకోవాలి.
కడిగి నానబెట్టాను నేను. ఇదిగోండి కొద్దిగా పసుపు, ఇవ్వండి ఒక స్పూను కారం. కారం బాగానే పట్టుద్ది, ఎందుకంటే చుక్కకూర ఉంది కదా, పుల్లగా ఉంటుంది. ఇదిగోండి నేను నాలుగు టమాటాలు చిన్న చిన్నవి వేసాను టమాటా. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, నేను ఉల్లిపాయ వాడట్లే దీంట్లో. ఇదిగోండి ఇదిగో
మునగాకు,
ఇదిగోండి కరివేపాకు ఇంత వేస్తున్నా. అంటే ఈ ఆకుకూరలోకి కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది. మునగాకు పెట్టేసాను,
చుక్కకూర కూడా పెట్టేసుకుందాం.
చుక్కకూర పెట్టేద్దాం. ఇంకేం లేదండి, తిరగమాత వేసుకోవడమే పప్పు అయిపోయినా అంతే.
మూడు విజిల్స్ వస్తే
ఈజీగా పప్పు మునగాకు చుక్కకూర రెడీ. ఓకేనా? కుక్కర్ పెట్టేద్దాం.
ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టుకుందాం.
అంతేనండి. నాలుగు నాలుగు విజిల్ వచ్చినాక ఆపేద్దాం.
స్టవ్ కూడా ఆన్ చేస్తాను. ఫోర్ విజిల్స్ వచ్చాయి.
ఇదిగోండి పక్కన రాగి అన్నం కూడా ఉడుకుతుంది.
సో విజిల్స్ అయితే రావడం స్టార్ట్ అయినాయండి. ఇప్పటికే టూ విజిల్స్ వచ్చినాయి. ఇంకో టూ విజిల్స్ వస్తే ఆపేస్తాను నేను. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇది లాస్ట్ విజిల్ అండి, ఆపేస్తున్నా స్టవ్.
ఇదిగోండి పప్పు రెడీ అయిపోయింది. ఇంకా మనం తాలింపు పెట్టుకోవటమే. ఉల్లిపాయ తర్వాత వచ్చి నేను చింతపండు పెట్టలేదు చూసారా. ఇంకేం అవసరం లేదండి. చుక్కకూర మనం తక్కువగా అంచనా వేయకూడదు, చాలా బాగుంటుంది చుక్కకూర. ఓకేనా? ఇప్పుడు మనం తాలింపు పెడదాం. అదే నాకు కన్ఫ్యూజ్, తాలింపు తిరగమూత అంటాం కదా. పప్పు తక్కువ వేసుకోవాలండి, ఆకుకూర ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇంతేనండి, మెదుపుకుంటూ కూడా అవసరం లేదు. పక్కన పెట్టేసి తాలింపు పెడదాం.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఆయిల్లో వేసామండి.
చూడండి కొద్దిగా ఇంగువ,
అలాగే
కదా చూసారు కదా, నేను పప్పు చాలా తక్కువ పెట్టా, ఆకుకూర ఎక్కువ పెట్టా. అంటే మనం తినే క్వాంటిటీలో ఆకుకూర ఎక్కువ ఉండాలి కాబట్టి నేను పప్పు తక్కువ వేసి చుక్కకూర ఇంకా చింతపండు ఏం అవసరం లేదు, టమాటా చుక్కకూర పెడితే చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి.